అందరికీ హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మొన్న బొడ్డెమ్మలు వేసానని చెప్పాను కదా, వాటి తర్వాత ఇది ఫస్ట్ బతుకమ్మ. అవి వేసిన తర్వాత ఇలా మంచి రోజు చూసుకొని ఒక బతుకమ్మ పేర్చుకోవాలి. ఇది ఫస్ట్. తర్వాత మళ్ళీ పెద్దరమాస వస్తుంది కదా, అంటే పెద్దవాళ్ళకు పండగ చేస్తాము, ఆ రోజు సెకండ్. ఇలా గుమ్మడాకుతో బతుకమ్మ పేర్చుకోవాలండి కంపల్సరీగా. అమ్మవారికి గుమ్మడాకు గుమ్మడి పువ్వు అంటే చాలా ఇష్టం. ఇలా గుమ్మడాకు వేసుకున్న తర్వాత దీన్ని ఇలా కరెక్ట్గా సైజులో, అంటే ప్లేట్ ప్లేటు సైజుని బట్టి తీసుకోవాలి. నేనైతే ఇలా పేర్చుకుంటాను. మధ్యలో గుమ్మడి పువ్వు పెట్టుకోవాలండి కంపల్సరీగా. అమ్మవారికి పువ్వు అంటే కూడా చాలా ఇష్టం. ఈ పువ్వు పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసుకొని బతుకమ్మ పేర్చడం స్టార్ట్ చేసుకోవాలి. ఇలా అమ్మవారికి వేసిన తర్వాత మనం కూడా బొట్టు పెట్టుకోవాలి కంపల్సరీగా. పెట్టుకొని బతుకమ్మ పేరవడం స్టార్ట్ చేసుకోవాలి. బతుకమ్మ పేర్చేటప్పుడు బతుకమ్మ మధ్యలో కడుపులో అండి ఆకులు వేసుకోవాలి. ఆకులు కానీ ఏవైనా కానీ వెయిట్ తక్కువ ఉన్న ఆకులే వేసుకోవాలి. బతుకమ్మ నిలబడుతుంది, మనకు పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చిక్లం పెట్టుకోవాలండి, అంటే ఒక ఒక ఫ్లవర్తో పెట్టుకుంటాం కదా, అది ఇలా కంపల్సరీగా పెట్టుకోవాలి.